మంత్రి గుమ్మనూరు జయరాం ఇప్పటికీ ఆన్ ఎయిర్ సర్వీసేనా? చెప్పించోట పోటీ చేస్తే చేయి, లేదంటే అన్నట్టుగా ఉందా వ్యవహారం? గల్లీలోనే ఉంటాం తప్ప ఢిల్లీ వెళ్లనని మొండికేస్తున్న జయరాంను వైసీపీ అధిష్టానం ఇక అలా వదిలేస్తుందా? మంత్రి పక్క పార్టీల వైపు చూస్తున్నది నిజమేనా? ఏ ఏ పార్టీలకు టచ్లో ఉన్నారాయన?
మంత్రి గుమ్మనూరు జయరాం పొలిటికల్ గా దిక్కుతోచని స్థితిలో ఉన్నారట. ఆయన్ని ఆలూరు నుంచి తప్పించి విరూపాక్షిని ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ హైకమాండ్. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా జయరాం పేరు ప్రకటించింది. కానీ ఆయన మాత్రం నో ఢిల్లీ, ఓన్లీ స్టేట్ గల్లీ అంటున్నారు. ఎంపీగా పోటీకి ససేమిరా అంటున్నారట. అలాగే అధిష్టానం కూడా ఆ విషయంలో ఆయన కంటే పట్టుదలగా ఉన్నట్టు తెలిసిందే. 3 దఫాలుగా వైసీపీ పెద్దలతో మంత్రి సంప్రదింపులు జరిపినా కర్నూలు ఎంపీగా పోటీ తప్ప మరో ఆప్షన్ లేదని క్లియర్గా క్లారిటీగా చెప్పేసిందట. ఇటీవల కర్నూలు పర్యటనలో కూడా జయరాం సీఎం జగన్ను కలిసి మరోసారి ఆలోచించమని వేడుకున్నా నో ఛాన్స్ అండ్ చాయిస్ అని ముఖం మీదే చెప్పేసినట్టు తెలిసిందే. ఆలూరు ఇన్ఛార్జిగా విరూపాక్షిని నియమించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు జయరాం. ఇటీవల కొందరు ఇన్ఛార్జీలను మార్చినందుకు తనకు తిరిగి ఆలూరిస్తారని జయరాం దింపుడు కల్లా మాసలతో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఆలూరు కుదరకుంటే ప్రత్యామ్నాయంగా మరో అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ ఇవ్వాలని మంత్రి ప్రతిపాదించినా అధిష్టానం మాత్రం తూచన్నట్టు తెలిసింది. ఆలూరు నుంచి తప్పించిన తర్వాత జయరాం ఆయన సోదరులు వ్యవహరించిన తీరు, స్థానిక వైసీపీ నేతలను బెదిరించిన విధానంపై తీవ్రంగా మండిపడుతున్నారట పార్టీ పెద్దలు.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఇన్ఛార్జ్ విరూపాక్షి వెంట వెళ్లొద్దని జయరాం ఆయన సోదరులు బెదిరించిన ఆడియో క్లిప్లు సీఎం జగన్ వరకు వెళ్లాయట. దీంతో మంత్రి ఎన్నిసార్లు ప్రయత్నించినా స్పందనలు లేనట్టు ప్రచారం జరుగుతోంది. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో వాల్మీకులు ఎక్కువగా ఉండటంతో ఆ సీట్ ఇవ్వాలని ప్రతిపాదించడంతో పాటు కాపు రామచంద్రారెడ్డి ఇంటికి వెళ్లి తనకు సహకరించాలని కోరారట జయరాం. కానీ రాయదుర్గం ప్రతిపాదనను వైసీపీ అధిష్టానం తిరస్కరించిందనే చర్చ జరుగుతోంది. ఈ పరిస్థితుల్లో కర్నూలు ఎంపీగా పోటీకి ఆసక్తి చూపకుండా ఎమ్మెల్యే సీటు కావాలని మొండికేస్తున్న జయరాం కోసం వైసీపీ ఆగుతుందా అనే చర్చ జరుగుతుంది. వాస్తవంగా ఆయన్ని తప్పించాక అజ్ఞాతంలోకి వెళ్లి వైసీపీ పెద్దలు ప్రయత్నించినా అందుబాటులోకి రాకపోవడం, ఎంపీగా పోటీ చేస్తారో లేదో నిర్ణయం తీసుకునేందుకు పార్టీ ప్రయత్నించినా మాట్లాడకపోవడంతో ప్రత్యామ్నాయంగా కర్నూలు మేయర్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు బివై రామయ్య పేరు తెరపైకొచ్చింది. కర్నూలు ఎంపీ అభ్యర్థిగా రామయ్య పేరు దాదాపు ఖరారు చేసిందట అధిష్టానం. దీంతో ఇప్పుడు గుమ్మనూరు జయరాం గాల్లో ఉన్నారన్న చర్చ జరుగుతోంది. ఇటు కోరుకున్న సీటు దక్కలేదు, ఇస్తామన్న సీటు వద్దన్నారు. దీంతో మంత్రి పక్కచూపులు చూస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. టీడీపీ, కాంగ్రెస్ రెండు పార్టీలతో జయరాం సంప్రదింపులు జరుపుతున్నారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. గుంతకల్లు, ఆలూరు లేదా మంత్రాలయం నియోజకవర్గాల్లో ఏదో ఒకటి ఇవ్వాలని టీడీపీ అధినాయకత్వానికి ఆయన ప్రతిపాదించినట్టు సమాచారం. కానీ అట్నుంచి పెద్దగా స్పందన రాలేదని తెలిసింది. మరి పరిస్థితులను బట్టి భవిష్యత్తులో ఆలోచిస్తారా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయి. ఒకవేళ టీడీపీ నో చెబితే జయరాం ఏం చేస్తారన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. అయితే ఒక మంత్రికి ఈ దుస్థితి రావడంపై ఆసక్తికర చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాల్లో.